గురిగా నేను మీకు ఉంటానని చెప్పి దళితులకి హామీ ఇచ్చాడండి. అందులో మొదటిది దళితుల బిడ్డగా ఉంటానని చెప్పాడు. రెండు వేల పంతొమ్మిది తర్వాత అధికారం రాగానే దళితుల బిడ్డగా, అధికార మతంతో దళితుల బిడ్డగా చచ్చిపోయి రెడ్డిగా బ్రతికాడు. అలాగే దళితుల అన్నదమ్ముడిగా ఉంటానని చెప్పి ఆడబిడ్డలకి చెప్పాడండి. రెండు వేల పంతొమ్మిదిలో దళిత ఆడబిడ్డల అన్నదమ్ముడిగా చచ్చి ఒక రెడ్డిగా బ్రతికాడండి. దళిత బిడ్డలకి మేనమావగా ఉంటానని చెప్పి ఆ మేనమావగా కూడా రెండు వేల పంతొమ్మిదిలో చచ్చి ఒక రెడ్డిగా బ్రతికాడండి. అందుకే ఈ మూడు స్థానాలకి కలిపి ఈ రోజు మేము పిండ ప్రదానం చేస్తున్నామండి. మామూలుగా అయితే అందరూ పిండ ప్రదానం అన్నంతోనూ అలా చేస్తారు, పూలమాల వేస్తారు ఎవరైనా చనిపోతే మనకు సంబంధించిన వాళ్ళు. కానీ మా మా అన్నదమ్ముడు, మా బిడ్డ, మా మేనమామ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి చచ్చాడని మేము ఈ రోజు అసలు పెట్టాల్సింది ఏంటంటే అశుద్ధంతో పెట్టాలి, మనిషి అశుద్ధంతో పెట్టాలి. కానీ మేము అది తీసుకురాలేం కాబట్టి పశువుల అశుద్ధంతో పెట్టి, అలాగే చెప్పుల వాస్తవంగా పూలమాల వేయాల్సిన చోట చెప్పుల మాల వేసి ఈ రోజు పెట్టడం జరుగుతుంది. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని నమ్మి మా దళితులమంతా ఓట్లేసామండి. మా కుటుంబ సభ్యుడు, మా అన్నదమ్ముడు, మా బిడ్డలకు మేనమా అవుతాడని నమ్మి ఓట్లేస్తే ఈ రోజు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రెడ్డికి దళితులకి పోరాటం జరుగుతుందండి. ఈ రెడ్డి అనే అహంకారంతో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన రెడ్డి సామాజిక వర్గంలో అందరినీ అంటలేదండి, నూటికి తొంభై శాతం మంది దళితుల మీద దాడి చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడండి? నా దళితులు, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అన్నటువంటి ఈ పనికి మాలిన మంత్రి ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడండి? మాకు తెలియక అడుగుతున్నాను. ఈ రోజు నడి వీధిలో కంచికచర్లలో నలుగురు రెడ్లు కలిసి ఒక దళిత కుర్రాన్ని వీధిలో నిలబెట్టి ఉచ్చపోస్తుంటే ఏం చేశాడండి? ఏం చేశాడండి? మాకు తెలియక అడుగుతున్నాను, చెప్పండి. కాస్తైనా సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి? ఇప్పటికి ఎన్ని సంఘటనలు, దాదాపు ఆరు వేల పైచిలుకు దాడులు జరిగినాయి. ఎక్కడైనా ఏ రోజైనా ఒక ముఖ్యమంత్రిగా వాటిని ఖండించాడా? దళితుల మీద వేల కొలది దాడులు జరిగినాయి, అత్యాచారాలు జరిగినాయి, శిరోమండనాలు జరిగినాయి. దేనికి స్పందించాడండి జగన్మోహన్ రెడ్డి? మరి ఉన్నట్ట చచ్చినట్ట? ఒక ముఖ్యమంత్రిగా ఉండి ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఖండించావా ఏ రోజైనా?